హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి హెయిర్ ప్యాక్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. హెయిర్ ఫాల్ ఉన్న, డాండ్రఫ్ ఉన్న, హెయిర్ ఫ్రీజీగా అయిపోయిన వీక్లీ ట్వైస్ ఇది వాడి చూడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ముందుగా టూ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ కలోంజి తీసుకొని నైట్ అంతా నానబెట్టుకుంటే ఇలా అవుతుందండి. దాంట్లోకి పది నుంచి పన్నెండు వాటికి మందార ఆకులు తీసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి మందార ఆకులు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని నీళ్లు వేయకుండా మెంతులు, కలోంజి, మందార ఆకుల్ని ముందుగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు నానబెట్టుకున్న నీటిని కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా వేసుకోవాలండి. ఆ నీటి ప్లేస్లో పెరుగు కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు జుట్టుని శుభ్రంగా చిక్కులు లేకుండా తీసేసుకొని ఫ్రంట్ ఎయిర్ లైన్ నుంచి బ్యాక్ ఎయిర్ లైన్ వాటికి పొడవుగా సెక్షన్ తీసుకొని బాగా కుదుళ్ళకి పట్టించాలండి. దాని పక్కనే అలానే సేమ్ సెక్షన్ తీసుకొని మళ్ళీ పట్టించుకోవాలి. బాగా కుదుళ్ళకి పట్టించాలండి. ఇలా హెయిర్ మొత్తం పెట్టేసుకోవాలి. ఈ ఫ్రంట్, సైడ్స్, బ్యాక్ బాగా ఎయిర్ లైన్స్ దగ్గర కూడా బాగా పట్టించుకోవాలండి. బాగా చల్లగా కూడా ఉంటుంది అప్పుడు. ఇప్పుడు మసాజ్ చేసుకోవాలి కొంచెం సేపు, ఒక వన్ మినిట్ అంతే. మసాజ్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ హెయిర్ మొత్తానికి పట్టించేసే హెయిర్ అంతా పట్టించేసుకున్న తర్వాత ఒక కవర్తో హెయిర్ని అంతా కవర్ చేసుకుని థర్టీ మినిట్స్ పెట్టేసుకోవాలండి. అలానే ఇప్పుడు ఒక మైల్డ్ షాంపూతో కానీ కుంకుడుగాయలతో కానీ హెడ్ బాత్ చేస్తే చూసారు ఎంత బౌన్సీగా ఉందో హెయిర్, చాలా మెత్తగా కూడా అవుతుందండి. వీక్లీ ట్వైస్ మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.